హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఇందులో కథలు వింటూ ఛానల్ని ముందుకు తీసుకువెళ్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 148తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే చిన్న రిక్వెస్ట్, లైక్స్ ఇవ్వడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ మాకెంతో బలాన్ని ఇస్తాయి కాబట్టి మర్చిపోకుండా లైక్స్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. భూమి, నాకు ఒక ఆలోచన వచ్చింది అని భద్రావతి కోడల వైపు చూస్తూ, మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ ఆస్తులన్నింటినీ మీరు చూసుకుంటూ ప్రజలకి చేతనైనంత సాయం చేయండి. బంగ్లాలో పైన మీరుండి కిందన మొత్తం హాస్పిటల్గా మార్చేయండి. ఇదిగో ఈవిడ డాక్టర్, చాలా బాగా చూస్తారు. ఈవిడ్ని ఆ హాస్పిటల్కి డాక్టర్గా చేయండి. మన ఊరి వాళ్ళకి వీలైనంత వైద్య సాయం చేయండి. అంతేకాకుండా ఇక్కడ ఒక పెద్ద హాస్పిటల్ ఉందని తెలిసేలా పక్క ఊర్లలో కూడా చాటింపు వేయండి. ఎలాగో మన ఊరికి హాస్పిటల్ కూడా లేదు కదా, దీనితో మన ఊరు కొంచెం అభివృద్ధి కూడా చెందుతుంది. అనాదిగా ఆ బంగ్లాలో ఎంతోమందిని చంపి ఎంతోమంది ఉసురు పోసుకొని ఉన్నారు. అదే బంగ్లాలో ఇప్పుడు కొంతమంది ప్రాణాలు కాపాడి ఆ బంగ్లాకి విముక్తి కలిగేలా చూడండి. మీకు ఇష్టమేనా డాక్టర్ ఇక్కడుండి వైద్యం చేయడం అని డాక్టర్ని అడుగుతుంది భూమి. తప్పకుండా. తెలుసో తెలియకో నీ విషయంలో తప్పు చేయబోయాను. ఆ పాపానికి ప్రాయశ్చిత్తంగా ఇక నా జీవితం ఇక్కడే గడిపేస్తాను. నాకు చేతనైనంత వైద్యం చేసి అని అంటుంది డాక్టర్. భూమి దక్ష వైపు చూస్తుంది. తన నిర్ణయం కరెక్టా కాదా అన్నట్లుగా సైలెంట్గా నుంచోవడం చూసి ఇష్టమే అని భావిస్తుంది. ఈ భద్రావతి ఆ బంగ్లాలో అడుగు పెట్టడానికి కూడా వీల్లేదు. మీకు ఇష్టమే కదా మీ బంగ్లాలో హాస్పిటల్ పెట్టడం అని అడుగుతుంది భద్రావతి కోడల్ని. నిజంగా నేనైతే ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ నాకు నువ్వు కర్తవ్యం బోధించావు. ఆ ఇంటి కోడలైనందుకు ఇన్నాళ్ళు ఏమీ చేయలేకపోయినా ఇక ముందు మంచి పనులు చేసి జనాల కష్టాలు తీర్చి నా వంతు సాయం నేను చేస్తాను. ఎక్కడికో వెళ్ళి బతికే కన్నా ఇక్కడే ఉండి నేను చేయవలసిందేంటో నాకు తెలియజేశావు అని అంటుంది ఆవిడ. అంతేకాదు, ఈ అమ్మాయి కడుపులో పెరుగుతున్న బిడ్డని చంపాలనే తన తండ్రిని అడ్డు పెట్టుకొని ఈ అమ్మాయి కడుపులో పిండాన్ని పెట్టారు. పిల్లల కోసం మీరు చాలా తప్పిస్తున్నారుగా. పెళ్లి కాని ఈ అమ్మాయి ఆ బిడ్డను కని మీకు అందిస్తుంది. మీరు పెంచుకోండి. తను వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు ఇక్కడే ఉంటుంది అని అనగానే అంతకన్నానా అని సంతోషంగా అంటుంది భద్రావతి కోడలు.
దక్ష సార్, వీళ్ళిద్దరినీ కూడా ఇక్కడే ఉంచేయండి. ఈ భద్రావతికి కాపలా వీళ్ళే ఉంటారు, పని చేయిస్తారు భద్రావతితో. ఆ తర్వాత హాస్పిటల్ వ్యవహారాలన్నీ వీళ్ళు చూసుకుంటారు అని అంటుంది దొంగ బాబా శిష్యులని ఉద్దేశించి. కనిపించదు కానీ తెలివితేటలు బాగానే ఉన్నాయిరా మీ చెల్లి దగ్గర అంటాడు అద్వైత్ విజయ్తో. ఉంటాయి, లేక కాదు, వాటిని ఎలా ఉపయోగించుకోవాలో ఉపయోగించుకోదు. పెద్ద త్యాగమూర్తిలాగా పిచ్చి పనులు చేస్తుంది, అదే కదా కోపం అని అంటాడు విజయ్. భూమి మాట్లాడుతూ, నేనైతే భద్రావతికి ఇదే శిక్ష వేయాలి అనుకున్నాను. ఆవిడిని కొట్టో తిట్టో ఊరంతా చూసేలాగా కాళ్ళు చేతులు విరగ్గొట్టడమో చేయడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. అందరినీ బానిసల్లా చూసిన ఆవిడ ఈ రోజు నుంచి అందరికీ బానిసగా మారాలి. తన శేష జీవితం అంతా పని మనిషిగానే బతకాలి. కోడల్ని కూడా ఒక పని మనిషిలాగా చూసిన ఆవిడ ఇవాళ పని మనిషిగా మారితే అంతకన్నా శిక్ష ఉండదు అనుకుంటున్నాను నేను. ఇదే నేను చెప్పగలను సార్, నచ్చకపోతే మీ ఇష్టం అని అంటుంది. భూమి ఇచ్చిన తీర్పు అందరికీ ఆమోదయోగ్యంగానే మారిపోతుంది. భూమి దక్ష వైపు చూసి, ఇది నేను ఇచ్చే తీర్పు మీకు నచ్చకపోతే మీరు వేరేగా ఇవ్వండి సార్ అని అంటుంది. అందరి వైపు చూస్తూ, చెప్పింది కదా, తను చెప్పినట్టే జరగాలి. అలా కాదని మీరెవరైనా మళ్ళీ ఆవిడికి భయపడి ఆవిడిని వదిలేశారు అంటే ఇకెప్పటికీ మీ ఊరు బాగుపడదు. ఇలా నిరంకుశల పాలనలోనే ఉంటుంది. ఆవిడికి మీరిచ్చే పనిష్మెంట్లు ఎలా ఉండాలంటే ఫ్యూచర్లో ఇంకెవరు మిమ్మల్ని శాసించేవాళ్ళు ఈ ఊర్లో తయారవ్వకుండా ఉండేలా ఉండాలి. మరి చేస్తారా అలాగా అని దక్ష అడగగానే, తప్పకుండా చేస్తాం బాబు, మీరు మాట్లాడింది అక్షర సత్యం. మాలో భయమే మమ్మల్ని బానిసలుగా మార్చింది. ఇక ముందు మేము అలా ఉండదలుచుకోలేదు. కనీసం మా పిల్లలైనా ఈ బానిసత్వం నుంచి దూరంగా స్వేచ్ఛగా ఉండేలా చూసుకుంటాం. భూమికి ఎలాంటి శిక్షలైతే ఆవిడ వేసిందో అలాంటివే ప్రతి ఇంట్లో ఉండేలా చేస్తాం అని ఏకకంఠంతో అంటారు అందరూ. చనిపోయిన వాడిని ఇక మనం ఏమీ చేయలేం. చనిపోయిన వాళ్ళ మీద కక్ష కూడా అనవసరం. తను చేసిన తప్పులకి అనారోగ్యంతోనే దేవుడు అతన్ని శిక్ష వేసేశాడు. కాబట్టి అతనికి జరగాల్సిన కార్యక్రమాలు చూడండి. ఇక ఇక్కడ హాస్పిటల్ అభివృద్ధి చెందితే మీ ఊరికి కూడా మంచి రోజులు వస్తాయి. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, భూమి గురించి కానీ తనకు జరిగిన అన్యాయం గురించి కానీ మీరు బయట ఎక్కడ కొత్త వ్యక్తులతో చర్చించొద్దు. ఇక్కడతో ఈ విషయాన్ని మర్చిపోండి. సరికొత్తగా మీ ఊరిని మీరు బాగు చేసుకునే దిశగా అడుగులు వేయండి అని చెప్పి వెళ్దాం మనం అని భద్రావతి వైపు చూసి, మనం చేసే మంచి మనకెప్పటికైనా ఉపయోగపడుతుంది. ఎవరో ఒకరి రూపాన సాయం అందుతుంది. అది మీ ఎదురుగా సాక్ష్యంగా నా భార్య రూపంలోనే కనిపిస్తుంది.
తను మంచిది కాబట్టే ఏదో ఒక రూపాన తను బలి అవ్వకుండా సజీవంగా ఉండడమే కాకుండా నా భార్యగా గొప్ప స్థానంలో నిలబడింది. ఇంకొకసారి నా భార్య గురించి నువ్వు తలుచుకోవాలన్నా నీకు భయం అనేది కలగాలి. అలా ఉండాలి ఈవిడ పనిష్మెంట్లు అని చెప్పి అక్కడి నుంచి వెళ్దాం పదండని ముందుకు వచ్చేస్తాడు దక్ష్. నన్ను వదిలేసి ఎలా వెళ్ళిపోతున్నాడో అని మొహం ముడుచుకుంటుంది భూమి. విజయ్ భూమిని తీసుకొని వెళ్ళి కారులో కూర్చోబెడతాడు. నువ్వు కూడా ఎక్కరా, ఇంటి దగ్గర ఎవరు లోపలికి మోసుకుపోతారు అని కారు స్టార్ట్ చేస్తాడు. ఊర్లో కొంతమంది కుర్రాళ్ళు భరత్ కలిసి వీరేన్కి జరగవలసినవన్నీ చేయడానికి ఊరి చివరికి తీసుకొని వెళ్ళిపోతారు. భద్రావతి కోడలు శేఖర్ గారి వాళ్ళ ఇంటికి వచ్చి భూమి చేతులు పట్టుకొని, చాలా thanks భూమి, నన్ను తల్లిని కూడా చేస్తున్నావు అని అంటుంది. మీకు పిల్లలంటే ఎంత ఇష్టమో తెలుసు. ఆ బిడ్డను ఎలాగో ఏదో ఒక ఆశ్రమంలోనే వదిలేస్తారు, లేదా పిల్లలు లేని వాళ్ళకి ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నారు. మీ దగ్గర ఆస్తి చాలా ఉంది కదా, మంచి భవిష్యత్ ఆ బిడ్డకు దొరుకుతుంది. ఒక విధంగా నాకు ఎలా పునర్జన్మ లభించిందో, పిండంగా ఉండగానే చచ్చిపోకుండా ఆ బిడ్డకి ఆయుష్ వచ్చింది. మీ దగ్గర పెరుగుతారు కదా హ్యాపీగా. చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఎప్పుడెప్పుడు బేబీని నా చేతుల్లోకి తీసుకుంటానా అని కూడా ఉంది అని వీళ్ళని ఇంకా బంగ్లాకి తీసుకువెళ్ళిపోతాను. ఆ బంగ్లాకి కొత్త రూపు సంతరించుకుంటుంది. నేను కూడా ఆ బంగ్లాలో ఉండను. ఆ పక్కన ఇంకో ఇల్లుందిగా, అందులోకి షిఫ్ట్ అయిపోతా. బంగ్లా మొత్తం హాస్పిటల్గానే మార్పించేస్తాను అంటుంది భద్రావతి కోడలు. మీ ఇష్టం, మీరు ఎలా చేయాలనుకుంటే అలా చేసుకోండి. సరే మరి ఇంక మేము బంగ్లాకి బయలుదేరుతామని వాళ్ళందరినీ తీసుకొని బయలుదేరుతుంటే, చాలా thanks, మాకొక అవకాశం ఇచ్చారు, మళ్ళీ తప్పకుండా మీరు ఇచ్చిన అవకాశాన్ని మంచి పనుల కోసమే వాడుకుంటామని డాక్టర్, బాబా శిష్యులు అందరూ చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. అద్దు టికెట్స్ చూడు, మనం బయలుదేరుదాం ఇంకా అంటాడు దక్ష్. బాబు, చాలా సంవత్సరాల తర్వాత అమ్మాయి ఇక్కడికి వచ్చింది. మాతో కొద్ది రోజులు, కనీసం ఒక 2 రోజులన్నా ఉంచుకుందాం అనుకుంటున్నాం. పైగా తన కాలు కూడా బాలేదు కదా, తన పనులు తను చేసుకోలేదు కదా అని అంటారు శేఖర్ గారు. లేదు, తనని తీసుకెళ్ళాలి ఇప్పుడు. అక్కడ తన కోసం కళ్ళు కాయలు కాసుకొని ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఈవిడ గారికి తెలియదు. పైగా తను శిక్ష వేయాల్సిన ఇద్దరు మనుషులు కూడా అక్కడ ఉన్నారు. ఇవన్నీ పక్కన పెడితే మీ అమ్మాయిని నమ్మి నేనెక్కడా వదిలేయలేను. మళ్ళీ ఎలాంటి త్యాగాలు చేస్తుందో, పరుగులు పెట్టిస్తుందో తెలియదు. ఇకపోతే మీ కోరిక కూడా కరెక్టే కాబట్టి మీరు బయలుదేరండి వైజాగ్. అక్కడే మీ అమ్మాయితో కొద్ది రోజులు మీరు ఉందురు. లేదా ఇక నుంచి మీరు కూడా వైజాగ్లోనే మీ అమ్మాయికి దగ్గరలో ఉండేలా వచ్చేసేయండి అని అంటాడు దక్ష్.
మేం వైజాగ్ వద్దులే బాబు, పుట్టి పెరిగిన ఈ ఊరిని వదిలి రాలేను అని అంటారు శేఖర్ గారు. అలాగే లేండి, కాకపోతే కొద్ది రోజులు భూమి దగ్గర ఉన్నట్లుంటుంది కదా, ఈరోజు మాతో బయలుదేరండి, పనులెప్పుడు ఉంటాయిలేండి, మీ అమ్మాయితో ఉన్నట్లు ఉంటుంది కదా మీకు. వాడైతే ఇంకా ఎక్కడా ఉంచడు తనని, మామూలుగా భయపెట్టిందా మనిషిని, భయమంటే ఎరగని నా అల్లుడు భయపడ్డాడు మీ అమ్మాయి చేసిన పని వల్ల అని అంటారు హర్ష గారు. మొహం నల్లగా పెట్టుకొని కూర్చుంటుంది. అందరూ పగపట్టేశారు. ఇప్పుడు వీళ్ళందరినీ బతిమలాడుకోవడంలోనే నా ఓపిక మొత్తం అయిపోయేలా ఉంది. ఈ కాలొకటి కదలడానికి లేకుండా వీళ్ళే ఇలా ఉన్నారు, అక్కడ నా స్నేహితులు ఇంకెలా రియాక్ట్ అవుతారో అని ఆద్య కోపాన్ని ఊహించుకోగానే వామ్మో అన్నా చెల్లెళ్ళు ఒకేలా ఉంటారుగా అనుకుంటుంది భూమి. నేనైతే అందరికీ టికెట్స్ బుక్ చేసేసా, మీకు కూడా మామయ్య గారు ప్రయాణానికి సిద్ధం కండి. అన్నా 5 గంటలకి ఫ్లైట్, మనం ఇక్కడ 3కి బయలుదేరాలేమో, గన్నవరం వెళ్ళాలి కదా అని అంటాడు అద్వైత్. హా బయలుదేరుదాం. భద్రావతి కొడుకు అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాక భద్రావతి నెత్తి మీద నుంచి నీళ్లు కుమ్మరించి, ఈరోజు మా ఇంట్లోనే మా అక్కకి సేవలు చేద్దువు గాని పదా అని భద్రావతిని తీసుకొని ఇంటికి వస్తాడు భరత్. ఇవాళ ఈవిడే మన ఇంట్లో పనులు చేస్తుంది నాన్న అని అంటాడు ప్రశ్నార్థకంగా చూస్తున్న శేఖర్ గారిని చూసి. శేఖర్ గారు నవ్వుకుంటూ సరే నీ ఇష్టం అని భోజనాల ఏర్పాట్లు చూడడానికి బయటకు వెళ్తారు. ఇదిగో బద్దు, మా అక్క కాళ్ళు పట్టు అని భూమి కాళ్ళ దగ్గర కూర్చోపెడతాడు భద్రావతిని తీసుకెళ్ళి. వద్దురా, ఆవిడ చేతులతో నన్ను ముట్టుకోవడం కూడా నాకు ఇష్టం లేదు అని అంటుంది భూమి. ఏం పర్వాలేదు, నువ్వెన్నిసార్లు ఆవిడ కాళ్ళు పట్టుంటావు, ఆవిడ కాళ్ళతో నిన్ను ఎన్నిసార్లు తన్ని ఉంటుంది, దానికి శిక్షగా ఇప్పుడు నీ కాళ్ళు పట్టుకోవాల్సిందే ఆవిడ అని భూమి కాళ్ళు ఆవిడ ఒడిలో పెట్టి ఒత్తు ఒత్తు అని అక్కడే కూర్చుంటాడు. ఆవిడ ఎక్స్ట్రా ఏమైనా చేస్తుందేమో అని చేతులు కనీసం భూమి కాళ్ళ మీద పెట్టకుండా కూర్చున్న భద్రావతిని చూసి, అమ్మా పువ్వులు కుట్టే సూది ఉండాలి కదా, ఇటివ్వు అని అడుగుతాడు భరత్. ఆవిడ వెంటనే ఇవ్వగానే చేతుల మీద గుచ్చుతూ వద్దు అని అనగానే సురుక్కుమనడంతో భూమి కాళ్ళు వత్తడం మొదలు పెడుతుంది. చూడు బద్దు, ఇంక నువ్వు భద్రావతి అని ఆలోచించుకోకు, ఇక నీ పని ఇలాంటి పనులు చేయడమే, సరిగ్గా వద్దు అని మళ్ళీ గుచ్చడం మొదలు పెడతాడు. అందరూ నవ్వుతూ చూస్తూ ఉంటారు భరత్ చేసే పనులు చూసి.
భూమి మాత్రం అదేమీ గమనించదు. దక్ష వైపే చూస్తూ కూర్చుండిపోతుంది. తననే చూస్తూ మీ కోపం పోగొట్టాలంటే ఎలా అనుకుంటూ ఒకసారి దక్ష చేసిన అల్లరి గుర్తు చేసుకుంటుంది భూమి. నా మనసుకి ఏమయ్యింది, నీ మాయలో పడింది, నిజమా కలా తెలిసేదెలా అనే పాట ప్లే అవుతూ ఉంటే ఫ్రెష్ అయ్యి టవల్ చుట్టుకొని రూమ్లోకి వస్తుంది భూమి. తను వచ్చేసరికి ఆ పాట వస్తూ ఉండడంతో చిన్నగా కాళ్ళు చేతులు కదుపుతూ ఆ పాటని హమ్ చేస్తూ, నన్ను కూడా ఇలాగే మాయలో పడేశాడు నా రాక్షస్, ఆ చూపు చాలు సిగ్గుతో ముడుచుకుపోవడానికి అని అనుకుంటూ డ్యాన్స్ కడుతుండగా తడి తల నుంచి కారిన నీళ్లు ఫ్లోర్ మీద పడి దాని మీద కాలు వేసిన భూమి జారి కింద పడిపోతుండగా పడకుండా ఒక చేయి పట్టి ఆపుతుంది. ఆ స్పర్శ ఎవరిదో తెలియడంతో చిన్నగా కళ్ళు తెరిచి చూసిన భూమి తను ఉన్న అవతారం గుర్తుకు రావడంతో ఒక చేత్తో టవల్ పట్టుకొని కళ్ళు మూసేసుకుంటుంది. మళ్ళీ ఆ చేతిని అలాగే పట్టుకొని తన మీదకి లాక్కుంటాడు దక్ష్. భూమి నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి అదుముకొని, ఏంటి సంగతి, డ్యాన్స్ వేస్తున్నావు అని అడుగుతూ తన తల వెంట్రుకల నుంచి భుజం మీదుగా కారుతున్న నీటి చుక్కల్ని వేలితో టచ్ చేస్తాడు. దక్ష చేయి తన అనాచ్ఛాదిత శరీరం తాకగానే చిగురుటాకులా వణుకుతూ సిగ్గుతో తలవాల్చేసి, వదలండి సార్, మీరెప్పుడొచ్చారు, ఇలా రావచ్చా అని అడుగుతుంది. నా భార్య గదిలోకి నేనెప్పుడైనా ఎలా అయినా రావచ్చు, నాకు హక్కుంది. ఎలా ఉన్నా నా భార్యని చూసే హక్కు కూడా నాకుంది పూర్తిగా. ఇది కూడా లేకుండా నిన్ను చూసే హక్కు నాకు మాత్రమే ఉంది అని హస్కీ టోన్తో టవల్ మీద చేయివేసి అంటున్న దక్ష చేతిని పక్కకని టవల్ని గట్టిగా పట్టుకొని వదలండి ప్లీజ్ అని అంటుంది. ఏంటి నిన్ను నా మాయలో పడేశానా అని తడి వెంట్రుకలు వెనక్కి అంటూ అడుగుతాడు. మరి పడేయలేదా? నాకేం అలా అనిపించడం లేదే. మీకేం తెలుస్తుందిలే బాబూ. ఏంటి నా చూపు చాలా? అబ్బా అన్నీ వినేశారా, ప్లీజ్ వదలండి, డ్రెస్ వేసుకొని వచ్చాక మాట్లాడతా, చాలా కష్టంగా ఉంది అంటుంది భూమి బతిమిలాడుతూ. ఇలాంటి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు కదా. ఆఫ్టర్ ఫుల్ లైసెన్స్తో మన గదిలోకి నువ్వు వచ్చాక ఈ సీన్ ప్రతిరోజు ఉంటుందనుకో, కానీ ఇప్పుడైతే మాత్రం ఇప్పుడప్పుడే మళ్ళీ రాదు. వచ్చిన అవకాశాన్ని నేనెలా వదిలేసుకుంటా అని అంటాడు భూమి మెడ మీద పెదాలు నిలుపుతూ. ఒళ్ళంతా జివ్వుమంటుంటే దక్ష షర్టుని గట్టిగా బిగించి పట్టుకుంటుంది. భూమి శరీరం నుంచి వస్తున్న ఫ్రాగ్రెన్స్ని గాఢంగా పీలుస్తూ, నువ్వు నా మాయలో పడ్డావో లేదో కానీ నన్ను మాత్రం నీ మాయలో పూర్తిగా పడేసుకున్నావు నల్లత్రాచు.
పూర్తిగా పడేసుకున్నావు నీ మాయలో అని పెదాలని అలాగే మెడ కిందగా జరుపుతూ వస్తుంటే సా సా సార్ అంటుంది ఒంట్లో నరాలన్నీ చివ్వుమని లాగుతుంటే. భూమి ఎద మీద చిరుముద్దు ఇచ్చి వెంటనే తల పైకెత్తి చూసావా ఎంత మాయ చేసేస్తున్నావో నన్ను అల్లరిగా నవ్వుతూ అంటాడు. మొహం అంతా టమాటా రంగులోకి ఎప్పుడో సిగ్గుతో మార్చేసిన భూమి దక్ష్ వైపు చూడలేక పక్కకి చూస్తూ ప్లీజ్ వదలండి అంటుంది. ఎప్పుడు చూడు వదలండి వదలండి అంటావు తప్ప పట్టుకోండి పట్టుకోండి అని అనవే అని చిరుకోపంగా అంటూ తడి కూడా తుడుచుకోకుండా తలకి క్లాత్ కూడా చుట్టుకోకుండా అలా డ్యాన్సులు కడితే కింద పడి నడుం విరగ్గొట్టుకుంటే నాకే కదా లాస్ అంటూ బుగ్గ మీద అదర సంతకం చేస్తాడు. తన శరీరం తన అదుపు తప్పిపోతుందని అర్థమవుతున్న భూమికి ఇక అక్కడ ఒక్క క్షణం ఉన్నా ఎక్కడ దక్షిని అల్లుకుపోతాను అన్న భయం వేసి బలంగా దక్షిని తోసి పరిగెత్తబోతూ మళ్ళీ తడి మీద అడుగు వేసి జారి కింద చతికిలబడుతుంది. హే మెంటల్, నీళ్లు రూమంతా పడ్డాయి చూసుకోవా, ఇప్పుడే చెప్పాను నడుం విరిగితే నా పరిస్థితి ఏంటి అని అంటూ భూమిని పట్టుకొని లేపుతాడు. ఆ భూమి, ఇవాళ పూర్తిగా దొరికిపోయావు నువ్వు అని తల కొట్టుకుంటూ నేను డ్రెస్ చేసుకొని వస్తాను అని అడుగు ముందుకు వేస్తుంటే కాలు నొప్పి వచ్చేసరికి ఆ అంటూ ఆగిపోతుంది. ఏమైంది అంటాడు. ఏం లేదు అంటూ ఇంకొక అడుగు వేసేసరికి కాలు బాగా నొప్పిగా అనిపించడంతో ఆ అంటుంది అప్రయత్నంగానే. వెంటనే భూమిని రెండు చేతులతో ఎత్తి మంచం మీద కూర్చోపెట్టి ఏమైంది, కాలేమైనా బెనికిందా అని మోకాళ్ళ మీద కూర్చొని కాలు పట్టుకోబోతుంటే సార్ వద్దు అని అంటుంది. నోరు మూసుకో అని పాదాన్ని పట్టుకొని చూసి అటు ఇటు రెండుసార్లు కదిపేసరికి నొప్పిగా అనిపించి దక్ష భుజాలని గట్టిగా రెండు చేతులతో పట్టుకుంటుంది. పాదాన్ని రెండుసార్లు అటు ఇటు తిప్పి సెట్ చేసి ఇప్పుడు కూడా నొప్పిగా అనిపిస్తుందా అని అడుగుతాడు. లేదు, నొప్పి లేదు అంటుంది. భూమి మోకాళ్ళ నుంచి చేతివేలుతో చిన్నగా గీతలు గీస్తూ అమ్మాయి గారి దగ్గర అందాల ఖజానా చాలా ఉందిగా, దీన్ని కొల్లగొట్టడానికి సమయం ఎప్పుడొస్తుందో అని దక్ష్ అల్లరిగా అంటుంటే అక్కడ ఇంకా క్షణం కూడా ఉండలేక లేచి వెళ్ళబోతుంది. ఎక్కడికి మళ్ళీ పరుగులు పెడుతున్నావు అని మంచం మీద కూర్చోబెట్టి నేను వెళ్తున్నానులే, ఇంక డ్రెస్ మార్చుకో, ఇక్కడే కాసేపు ఉంటే మన ఫస్ట్ డే అయిపోయేలా ఉంది అని భూమి పెదాల మీద చిరుముద్దు ఇచ్చి కాలు బెనికింది కదా, నిలబడలేవేమో, నేను వేయనా డ్రెస్ అని అల్లరిగా అడుగుతున్న దక్ష మాటలకి మొహాన్ని చేతులతో మూసుకొని ప్లీజ్ ఇంకా మీరు వెళ్ళరా అని అంటుంది చిన్నగా.
హహా వెళ్తున్నానులే అని భూమిని గాఢంగా ఒకసారి హత్తుకొని, నల్లత్రాచు you looking so hot అని భూమి కాలర్ బోన్ మీద ఒక ముద్దద్ది, వామ్మో ఆడవాళ్ళు ఎలాంటి మగాడినైనా అందాలతో పడిగొట్టేస్తారుగా అని అంటూ, నాకెప్పుడైనా నీ మీద కోపం వస్తే ఈ గెటప్లో ఉండు, నా కోపం అంతా ఎగిరిపోతుందేమో అని అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ప్రస్తుతం అదంతా గుర్తుకు రాగానే మీ కోపం ఎలా పోగొట్టాలో ఇప్పుడు నాకు అర్థమైందిలే, అసలే నా కాలు కదలకుండా ఉంచాలి, మన ఇంటికి వెళ్ళగానే మొదట మిమ్మల్ని మాయ చేసేస్తాను అని నవ్వుకుంటూ అనుకుంటున్న భూమిని అక్క అని పిలుస్తాడు భరత్. హా అని అంటుంది భరత్ వైపు చూసి. ఎన్నిసార్లు పిలిచాను, ఏం ఆలోచిస్తున్నావు అడుగుతాడు భరత్. కథ కొనసాగుతుంది. మరి భూమి అనుకున్నట్టుగానే దక్షిని మాయ చేయగలదా తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. రేపు అత్తగారింటికి తీసుకొచ్చేద్దాం. ఇక కథని మీరు ఫాలో అవ్వాలంటే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోవాలి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching and listening.